Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి టాప్ మోస్ట్ హై క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది తొలసూరి సూడియావు అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు పి నరసింహారావు గారికి చెందిన ఈ యొక్క వాళ్ళ ఇంట్లో పుట్టిన ఒంగోలు ఆవుకు పుట్టిన ఈ తొలసూరి సూడి ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే 8 నెలల సూడితో ఉందంట ఫ్రెండ్స్. మరి దీని మదర్ మిల్కింగ్ వచ్చేసి పర్ డే 4 లీటర్స్ అట. ఉదయం 2 లీటర్లు, ఈవినింగ్ సాయంత్రం 2 లీటర్ల పాలు అయితే ఇస్తుందట ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ దీని ధర 60,000గా చెప్తున్నారు, 60,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు పి నరసింహారావు గారిని కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, 9866278437. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.